తులారాశి. ఈ తులారాశి వారికి మనకి ఈ ఫిబ్రవరి నెల 2025 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మాసరాశి ఫలితాలు చెప్తున్నాను. ఈ తులారాశి వారందరికీ కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు ఏం బాగుండాలి, ఆర్థిక ఇబ్బందులు, ఖర్చులు, ముఖ్యంగా తెగ ఖర్చులు పెడతారు. మొన్నే సంక్రాంతి పండగకి వెళ్ళారు, పెద్ద పెద్ద పండగలు, పెద్ద పెద్ద ఊర్లు వెళ్ళిపోయారు, మీ పుట్టిళ్ళకి వెళ్ళిపోయారు, పెద్ద పెద్ద రోజులు, ఎక్కువ ఎక్కువ రోజులు ఉండిపోయారు మీరు. మరి అయిపోవా ఖర్చులు? బెట్టింగ్లు పెట్టారు, పెద్ద పెద్ద బెట్టింగ్లు, అన్నీ పెద్ద బిగ్ హ్యాండ్. కాబట్టి మీకు ఈ యొక్క అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహం అప్పులు తెచ్చిస్తాయి, పెద్ద పెద్ద అప్పులు ఇస్తాయి మీకు. అప్పులు తీసుకోండి, వ్యాపారాలు పెట్టండి, మంచిగా మీరు డెవలప్ కండి. ఇల్లు లేనటువంటి వాళ్ళు గతంలో స్టార్ట్ చేసినటువంటి ఇల్లు సంవత్సరం క్రితం ఆగినాయి కొన్ని కారణాల వల్ల. అటువంటి వాళ్ళంతా ఇప్పుడు అప్పులు వస్తున్నాయి కదా, ఆ ఇల్లు పూర్తి చేసేసేయండి. అప్పులు రావడం కూడా ఒక రకమైనటువంటి అదృష్టం, ఒక యోగం అని మీరు తెలుసుకోండి. ఇక షష్టమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల అందరూ మీకు మాయలో పడిపోతారు, శత్రువులు మీరు జయించగలుగుతారు. భాగ్యంలో పంచమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీ సంతానం అధికంగా మీకు కొంచెం డెవలప్మెంట్ ఉన్నప్పటికీ కూడా కొన్ని కష్టాలు అనేటటువంటివి మీకు తీసుకురావడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా గారం బాగా పెడతారు మీరు. సమయానికి మరి చక్కటి భోజనము, ఆరోగ్యము, జిమ్ము ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా మీరు చూసుకుంటారు. మరి ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా మనకి వెహికల్స్ రావడం అనేటటువంటిది, వాహన యోగం అనేటటువంటిది మీకు వస్తుంది. కాబట్టి బ్యూటీ పార్లర్లు ఇలాంటివి నడిపేటటువంటి వాళ్ళంతా కూడా ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డెవలప్ అవడం అనేటటువంటిది జరుగుతుంది. మరి మీకు నిరంతరం ఎప్పుడూ కూడా మీ దగ్గరుండి మేము మీ సేవ చేసుకునేటటువంటి యొక్క తులారాశి వారికి అది గొప్ప అదృష్టంగా వాళ్ళు మీరు భావించాలా, వాళ్ళని దరిచేర్చుకోవాలా, వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలా. మీతో మీ బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో మీరు ముందుంటారు. అలాగే మీ తల్లిదండ్రులని మీ దగ్గర పెట్టుకొని చక్కగా ఇల్లు కట్టి ఇవన్నీ కూడా చూడగలుగుతారు. ఇకపోతే ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు, స్థలాలు లేనటువంటి వారికి స్థలాలు, ఇవన్నీ కూడా మీరు కొనడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ప్రమోషన్స్ వస్తాయి. యాంకర్లు, జర్నలిస్టులు, camera department, production department, cinema రంగం కూడా అద్భుతాలు సృష్టిస్తారు. స్ట్రాంగ్ రూము బాగుంటాయి బ్యాంకుల్లో. మరి బ్యాంకులు పెట్టినటువంటి వాళ్ళు, బ్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో, వడ్డీ వ్యాపారాలు, ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి కొంచెం గత నెల కంటే కాస్త ఇంప్రూవ్మెంట్ అవుతుంది. చిట్టి పాటల వ్యాపారాలు ఉంటాయి. అటువంటి వ్యాపారాలంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా మీరు చేసుకొని ముందుకు వెళ్ళాలి.
ఇక కొంతమంది ప్రముఖులైనటువంటి వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. మరి అటువంటి వాళ్ళందరి దగ్గర కూడా చాలా వినయ విధేయతలతో ఉన్నటువంటి మిమ్మల్ని చూసి చక్కగా ఈ మంచి వాళ్ళు అని మెచ్చుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి, తులారాశి వారికి అంతా కూడా కష్టపడి కనుక చదవకపోతే మరి ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా చదవాలా. అనవసరమైనటువంటి విషయాల్లో మీరు వేలు పెట్టొద్దు అస్సలు. పిల్లల కోసం వెహికల్స్ మీరు కొన్ని, మీకోసం మీరు కొనుక్కున్నటువంటి వెహికల్స్ని పిల్లలకి ఇవ్వడం, వాళ్ళు యువరక్తం అవడం వల్ల బైకుల మీద చాలా తొందరగా వెళ్ళడం, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సందర్భాలు అవే ప్రమాదానికి హేతువుగా మారడం అనేటటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి ఎవరైతే వైద్యుడి దగ్గర మీరంతా కూడా ఈ యొక్క వైద్యాన్ని తీసుకుంటున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యాన్ని స్వస్థత పరచడానికి బాగా అవకాశాలు ఉంటాయి. అంటే తలనొప్పి, లివర్ సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్, బైల్ జ్యూస్లు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మీతో పాటు వర్క్ చేస్తున్నటువంటి ఆడవాళ్ళని, మీతో క్లాసులో స్టార్ట్ చదువుతున్నటువంటి ఆడవాళ్ళతో మీకు మరి ప్రేమ వ్యవహారాలు మొదలడానికి తులారాశి వారికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వివాహాలు మీ ఇంట్లో పెద్దలు చేసిన సంబంధాలు మీరు చేసుకోండి. మరి వాళ్ళు డిప్రెషన్కి, వాళ్ళు కాదంటే కనుక డిప్రెషన్కి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తులారాశి వారికి మన రెమెడీస్ ఏమిటండి అంటే గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదువుకోవాలి. ఆ గురువుకి కిలోంపావు ఆ శనగల్ని పసుపు రంగు వర్ణాన్ని కలిగినటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం శనివారం నాడు ఉదయం 7 గంటలకి మీరు దానం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.